అందరికీ నమస్కారం. ఈరోజు మన మిధున రాశివారి గురించి ఒక అద్భుతమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. జూలై 13, 14, 15 తేదీలలో జరగబోయే రాశిఫలాలు గురించి తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆ వివరాలు ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మిథునరాశి జాతకులారా, మీకోసం మీ శక్తిని మీకు గుర్తు చేయడానికి కొన్ని మాటలు. మీరు ఎవరో తెలుసా? మీరు సామాన్యులు కాదు. దేవతల దూత, యువరాజు, నాలెడ్జికి, వాక్చాతుర్యానికి, అంతుచిక్కని తెలివితేటలకు అధిపతి అయిన బుధ గ్రహం యొక్క తేజస్సును పునికిపుచ్చుకుని ఈ భూమి మీదకు వచ్చిన అద్భుతమైన జీవులు మీరు. ఎవరైనా మిమ్మల్ని మీలో ఉన్న ప్రత్యేకత ఏమిటి అని అడిగితే తల ఎగరేసి కళ్లలో ఆత్మవిశ్వాసం నింపుకుని, నాలో ఒక విశ్వమే ఉంది, నా మెదడు ఒక గ్రంథాలయం, నా మాట ఒక మంత్రమని గర్వంగా చెప్పండి. ఎందుకంటే అది అక్షరాల నిజం. మీ బాల్యాన్ని ఒక్కసారి గుర్తు చేసుకోండి. అదొక అద్భుతాలగని. చిన్నప్పటి నుంచే మీ మెదడు ఒక సూపర్ కంప్యూటర్లా పనిచేయడం మొదలు పెడుతుంది. మీ కళ్ళు చూసే ప్రతి వస్తువులో, మీరు వినే ప్రతి శబ్దంలో ఎందుకు, ఏమిటి, ఎలా అనే వందల కొద్ది ప్రశ్నలు ఉదయిస్తాయి. ఆ ప్రశ్నల వేగానికి కొన్నిసార్లు మీ తల్లిదండ్రులు, గురువులు కూడా ఆశ్చర్యపోయి ఉండవచ్చు. కాని మిథున రాశి జాతకులారా, గుర్తుంచుకోండి, ఆ కుతూహలమే మీకున్న అతిపెద్ద ఆయుధం. ఆ ప్రశ్నలే రేపటి మీ విజయ సౌధానికి పునాది రాళ్లు. మీరు ఒకే సమయంలో సంగీతం వింటూ, చదువుకుంటూ, రేపు ఏం చేయాలో ప్రణాళికలు వేయగలరు. ఇలా ఒకేసారి బహుళ ప్రపంచాల్లో విహరించగల అద్భుతమైన శక్తి మీ సొంతం. ఇది అందరికీ దొరకని, మీకు మాత్రమే దేవుడిచ్చిన ఒక విశిష్టమైన వరం. ఇప్పుడు మీలో దాగి ఉన్న అద్భుత శక్తుల గురించి మాట్లాడుకుందాం. అందులో మొదటిది మీ మాట. మీ నాలుకపై సాక్షాత్తు సరస్వతీదేవి కొలువై ఉంటుంది. మీ మాటల్లో ఒక తెలియని అయస్కాంత శక్తి, ఒక మాయాజాలం దాగి ఉంటుంది. మీ చమత్కారంతో, మీ పదునైన విశ్లేషణతో, మీ స్నేహపూర్వక సంభాషణతో ఎటువంటి వారినైనా ఇట్టే మీ అభిమానులుగా మార్చేసుకోగలరు. మీరు మాటల గారడీ చేసే మాంత్రికులు. ఈ అద్భుతమైన శక్తిని మీరు సరైన మార్గంలో పెడితే భవిష్యత్తులో మీరు వేలమందికి స్ఫూర్తినిచ్చే నాయకులు కాగలరు. లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే గురువులు కాగలరు. సమాజంలోని అన్యాయాన్ని ప్రశ్నించే ప్రజాగొంతుకగా మారే జర్నలిస్టులు కాగలరు. ఇక రెండవ శక్తి, నీళ్లలాంటి మీ స్వభావం. అవును, మీరు స్వచ్ఛమైన నీటి వంటివారు. నీటిని ఏ పాత్రలో పోస్తే ఆకారాన్ని సంతరించుకున్నట్టు మీరు ఏ కొత్త వాతావరణంలోనైనా, ఎలాంటి విభిన్నమైన మనుషుల మధ్యలోనైనా క్షణాల్లో ఇమిడిపోగలరు. ఈ ప్రపంచంలో చాలామంది మార్పును చూసి భయపడతారు, వెనకడుగు వేస్తారు. కాని మీరు మార్పును ఒక పండుగలా ఆహ్వానిస్తారు, దానితో కలిసి నృత్యం చేస్తారు. ఈ లక్షణమే మిమ్మల్ని ఎల్లప్పుడూ అందరికన్నా ఒక అడుగు ముందు నిలబెడుతుంది. కొంతమంది మిమ్మల్ని చూసి వీరికి ఒకచోట మనసు నిలవదు, చాలా చంచలమైనవారు అని విమర్శించవచ్చు. కాని అది మీ బలహీనత కాదు. మీ మెదడు ఒక సూపర్ ఫాస్ట్ రేస్ కారు లాంటిది.
అది నెమ్మదిగా వెళ్లలేదు, దాని స్వభావమే వేగం. అది ఒకేసారి 10 విభిన్న మార్గాల గురించి ఆలోచిస్తుంది, అందుకే ఒకే చోట ఆగదు. ఆ రేస్ కారును అదుపు చేయడానికి మీకు కావలసింది కేవలం రెండే రెండు. 1. ధ్యానం అనే శక్తివంతమైన బ్రేకులు. 2. స్పష్టమైన లక్ష్యం అనే తిరుగులేని స్టీరింగ్. ఈ రెండింటిని మీరు సాధన చేస్తే ఇక మిమ్మల్ని ఆపగలిగే శక్తి ఈ విశ్వంలోనే లేదు. కొన్నిసార్లు జీవితంలో అనేక మార్గాలు కనిపించి ఏది ఎంచుకోవాలో తెలియక తికమకపడతారు. ప్రతి దారి సరైనదే అనిపిస్తుంది. అలాంటి కీలకమైన సమయాల్లో బయట ప్రపంచం సలహాల కోసం చూడకండి. ఒక్క క్షణం కళ్ళు మూసుకుని మీ లోపలికి ప్రయాణించండి. మీ గుండె లోతుల్లోంచి వచ్చే ఆ మొదటి పిలుపును, మీ అంతరాత్మ చెప్పే ఆ మొదటి మాటను వినండి. దాన్నే నమ్మండి. అదే మీకు సరైన మార్గాన్ని చూపిస్తుంది. ఓ మిథున రాశి జాతకులారా, మీరు ఈ ప్రపంచంలోకి వచ్చింది కేవలం తినడానికి, నిద్రపోవడానికి, బ్రతకడానికి కాదు. మీరు ఈ సమాజానికి నాలెడ్జిని పంచడానికి, మీ మాటలతో చైతన్యాన్ని రగిలించడానికి జన్మించిన విజ్ఞాన జ్యోతులు. మీలో ఉన్న నాలెడ్జి దాహం, నిరంతరం నేర్చుకోవాలనే తపన ఎప్పటికీ చల్లారనివ్వకండి. మీ వయసు ఎంత పెరిగినా మీ మనసును ఎప్పుడూ ఒక పసిపిల్లవాడిలా, ఒక విద్యార్థిలా ఉంచుకోండి. మీ చుట్టూ ఉన్న ఈ ప్రపంచమే ఒక మహాగ్రంథాలయం. ప్రతిరోజూ దానిలో నుండి ఒక కొత్త విషయాన్ని నేర్చుకోండి. మీరు ఒక వెలుగుతున్న జ్ఞానదీపం. చిన్న చిన్న గాలిదుమారాలకు ఆరిపోకండి. ఆ గాలినే ఉపయోగించుకుని మరింత ప్రకాశవంతంగా వెలగండి. మీ వెలుగును నలుదిశలా పంచండి. మీ మాటలతో నిరాశ అనే చీకటిలో మగ్గుతున్న వారికి ఆశ అనే కిరణాన్ని చూపండి. మీ నాలెడ్జితో అజ్ఞానంలో ఉన్నవారికి సరైన దారిని చూపించండి. గుర్తుంచుకోండి, మీరు సాక్షాత్తు బుధ గ్రహం యొక్క వారసులు. నాలెడ్జి మీ వారసత్వం, కమ్యూనికేషన్ మీ ఆయుధం, నిరంతర అభ్యాసం మీ మార్గం. ఎగరడానికి సిద్ధంగా ఉన్న ఒక గరుడపక్షి మీరు. ఇంకెందుకు ఆలస్యం? మీ జ్ఞానమనే రెక్కలను పూర్తిగా విప్పండి. ఈ విశాలమైన ఆకాశం మీకోసమే ఎదురుచూస్తోంది. ఎగరండి, మీ శక్తిని ఈ ప్రపంచానికి చూపించండి, ప్రకాశించండి. మన జీవితం ఒక నది లాంటిది. కొన్నిసార్లు ప్రశాంతంగా, నిశ్చలంగా ప్రవహిస్తుంది. మరికొన్నిసార్లు ఉధృతంగా, అలలతో ఉప్పొంగుతుంది. రాబోయే 3 రోజులు అంటే జూలై 13, 14, 15, 2025 తేదీలలో మీ జీవితమనే నదిలో గ్రహాల గమనం ఎలాంటి మార్పులను తీసుకురాబోతోందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. మొదటగా జూలై 13, 2025 ఆదివారం రోజు మీ జీవిత పుస్తకంలో ఒక బంగారు పుట లాంటిది అని చెప్పవచ్చు. ఈ రోజు ఉదయం నిద్రలేవగానే మీలో ఒక తెలియని ఉత్సాహం, ఒక అద్భుతమైన సానుకూల శక్తి ప్రవహిస్తున్నట్టుగా మీకు అనిపిస్తుంది. మనసు ఎంతో తేలికగా, ఆనందంగా ఉంటుంది. దీనికి కారణం మీ రాశిలోనే, అంటే మీ మొదటి ఇంట్లోనే నాలెడ్జికి, అదృష్టానికి, వివేకానికి అధిపతి అయిన గురు భగవానుడు, ఆత్మవిశ్వాసానికి, తేజస్కు ప్రతీక అయిన సూర్య భగవానుడు కలిసి ప్రయాణిస్తుండటమే. ఈ రెండు శక్తివంతమైన గ్రహాల కలయిక మిమ్మల్ని ఒక నాయకుడిలా, ఒక మార్గదర్శిలా నిలబెడుతుంది. ఆరోగ్యపరంగా చూస్తే ఈ రోజు మీరు పూర్తి శక్తితో, చురుకుదనంతో ఉంటారు. శరీరంలో ఉన్న పాత నొప్పులు, నీరసం వంటివి మాయమై ఒక పర్వతాన్ని అయినా ఎక్కగలనేమో అన్నంత ధైర్యం, ఉత్సాహం మీలో కలుగుతాయి. మానసికంగా కూడా మీరు ఎంతో దృఢంగా, ప్రశాంతంగా ఉంటారు. ధ్యానం, యోగా వంటి వాటిపై దృష్టి సారించడానికి ఇది అద్భుతమైన రోజు. మీలో ఆత్మవిశ్వాసం పెరిగి మీ ముఖంలో ఒక కొత్త కళ ఉట్టిపడుతుంది.
ఇక మీ కుటుంబ జీవితం విషయానికి వస్తే ఇంట్లో వాతావరణం ఒక పండుగలా ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ 9వ ఇంట అంటే మీ భాగ్యస్థానంలో చంద్రుడు సంచరిస్తుండటం వల్ల అదృష్టం మీ వైపు ఉంటుంది. మీరు కుటుంబానికి ఒక పెద్ద దిక్కుగా నిలుస్తారు. తండ్రిగారితో మీ అనుబంధం కొత్త పుంతలు తొక్కుతుంది. ఆయనతో కూర్చుని మనసు విప్పి మాట్లాడండి. ఆయన అనుభవాలు, సలహాలు మీకు భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తాయి. కుటుంబ సభ్యులందరితో కలిసి ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్లే ప్రణాళికలు లేదా ఇంట్లో ఒక చిన్న పూజ గురించి చర్చలు జరగవచ్చు. అందరి మధ్య ప్రేమ, అనురాగాలు వెల్లివిరుస్తాయి. ఉద్యోగస్తులకు ఈ రోజు ఒక వరం లాంటిది. మీ సానుకూల దృక్పథం, మీ ఆలోచనా విధానం మీపై అధికారులను ఎంతగానో ఆకట్టుకుంటాయి. వారు మీకు కొత్త బాధ్యతలు అప్పగించవచ్చు లేదా మీ పనిని మెచ్చుకుని ప్రశంసించవచ్చు. 9వ ఇంట్లో చంద్రుడితో పాటు రాహువు ఉండటం వల్ల విదేశీ ప్రాజెక్టులు లేదా దూర ప్రదేశాలకు సంబంధించిన పనులలో ఉన్నవారికి ఊహించని శుభవార్తలు అందుతాయి. కొత్త విషయాలు నేర్చుకోవాలనే తపన మీలో పెరుగుతుంది. ఆర్థికంగా కూడా ఈ రోజు అదృష్టం మీ ఇంటి తలుపు తడుతుంది. భాగ్యస్థానంలో చంద్రుని సంచారం వల్ల ఊహించని ధనలాభం లేదా పాత పెట్టుబడుల నుండి మంచి రాబడి అందే అవకాశం బలంగా ఉంది. వ్యాపారస్తులకు ఇది లాభాల పంట పండించే రోజు. మీ ధైర్యం, మీ మాట తీరు కొత్త ఒప్పందాలను మీకు తెచ్చిపెడతాయి. వ్యాపారాన్ని విస్తరించాలనే మీ ఆలోచనలకు కార్యరూపం దాల్చే సమయం ఇది. భాగస్వామ్య వ్యాపారాలలో ఉన్నవారికి కూడా మంచి అవగాహన కుదిరి లాభాల బాట పడతారు. విద్యార్థులకు ఈ రోజు ఒక జ్ఞాన సముద్రంలాంటిది. గురువు చెప్పే ప్రతి మాట మీ మెదడులో ఒక ముత్యంలా నిలిచిపోతుంది. చదువుపై ఏకాగ్రత అద్భుతంగా కుదురుతుంది. ఉన్నత విద్య, విదేశీ విద్య కోసం ప్రయత్నిస్తున్న వారికి అనుకూలమైన సమాచారం అందుతుంది. ఇక ప్రేమ, వైవాహిక జీవితాల విషయానికొస్తే వివాహిత జంటలకు ఇది ఒక మధురానుభూతి. మీ భాగస్వామి కళ్లల్లో మీపై ఉన్న ప్రేమ, గౌరవం స్పష్టంగా కనిపిస్తాయి. ఇద్దరు కలిసి భవిష్యత్తు గురించి, ఆధ్యాత్మిక విషయాల గురించి మాట్లాడుకుంటారు. ఒకరినొకరు మరింత లోతుగా అర్థం చేసుకుంటారు. ప్రేమికులకు మీ బంధం ఒక మెట్టు పైకెక్కుతుంది. మీ ప్రేమను ధైర్యంగా వ్యక్తం చేయడానికి, మీ సంబంధానికి ఒక బలమైన పునాది వేసుకోవడానికి ఇది సరైన సమయం. కాబట్టి ఈ అద్భుతమైన రోజుని ప్రతిక్షణం ఆస్వాదిస్తూ మీ లక్ష్యాల వైపు ఆత్మవిశ్వాసంతో అడుగు వేయండి. ఇక జూలై 14, 2025 సోమవారం విషయానికొస్తే ఆదివారం అంతా ఆనంద సాగరంలో తేలియాడిన మీకు సోమవారం వాస్తవంలోకి, బాధ్యతల ప్రపంచంలోకి తీసుకువస్తుంది. ఈ రోజు మీ ఓపికకు, మీ పట్టుదలకు, మీ సహనానికి ఒక పరీక్షలాంటి రోజుగా భావించాలి. మీ 10వ ఇంట అంటే మీ కర్మస్థానంలో చంద్రుడు కర్మకారకుడైన శని భగవానుడితో కలవడమే దీనికి ప్రధాన కారణం. ఈ కలయిక వల్ల మనసుపై కొద్దిగా భారం, పనులలో జాప్యం, ఒక తెలియని ఒంటరితనం వంటి భావనలు కలగవచ్చు. అయితే ఇక్కడే మీరు ఒక యోధుడిలా నిలబడాలి. ఉద్యోగస్తులకు ఈ రోజు సవాళ్లతో కూడుకున్నది. ఆఫీసులో అడుగు పెట్టగానే మీ టేబుల్ మీద ఫైళ్ల గుట్ట, మెయిల్బాక్స్లో సమాధానం ఇవ్వాల్సిన ఈమెయిళ్ల వరద మిమ్మల్ని ముంచెత్తవచ్చు. పై అధికారుల నుండి పని విషయంలో తీవ్రమైన ఒత్తిడి ఎదురుకావచ్చు. మీరు అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి కాకపోవడం వల్ల కొంచెం చిరాకు, నిరాశ కలగవచ్చు. సహోద్యోగులతో కూడా చిన్న చిన్న పొరపచ్చాలు వచ్చే అవకాశముంది. అయితే మీరు ఆందోళన చెందవద్దు.
శనిదేవుడు మనల్ని శిక్షించడానికి రాడు, మనల్ని శిక్షణ ఇచ్చి మనల్ని మరింత బలంగా, వజ్రంలా తయారు చేయడానికి వస్తాడు. కాబట్టి ఓపికగా, ప్రశాంతంగా, పట్టుదలతో ఒక్కో పనిని పూర్తి చేసుకుంటూ వెళ్ళండి. మీ కష్టానికి సాయంత్రానికల్లా తప్పక గుర్తింపు లభిస్తుంది. వ్యాపారస్తులు కూడా ఈ రోజు చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. ముఖ్యమైన ఒప్పందాలు ఖరారు కావడంలో జాప్యాలు జరగవచ్చు. ఉద్యోగుల నుండి లేదా భాగస్వాముల నుండి కొన్ని ఇబ్బందులు తలెత్తవచ్చు. ప్రతి పనిని రెండుసార్లు సరిచూసుకుని ముందుకు వెళ్లడం మంచిది. కఠిన శ్రమ తప్పనిసరి. ఆర్థికంగా కూడా ఇది మిశ్రమంగా ఉండే రోజు. డబ్బు సంపాదనపై మీ ధ్యాస ఉన్నప్పటికీ చేతికి అందాల్సిన డబ్బు సరిగా సమయానికి అందకపోవచ్చు. అదే సమయంలో కొన్ని తప్పనిసరి ఖర్చులు ముందుకు రావచ్చు. ఈ రోజు కొత్త పెట్టుబడులకు, అప్పులు ఇవ్వడానికి లేదా తీసుకోవడానికి అస్సలు అనుకూలం కాదు. ఈ పని ఒత్తిడిలో పడి మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకండి. మానసిక ఆందోళన నేరుగా మీ ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. విపరీతమైన అలసట, తలనొప్పి, నీరసం వంటివి బాధిస్తాయి. ముఖ్యంగా మోకాళ్లు, కీళ్ల నొప్పులతో బాధపడేవారు మరింత జాగ్రత్తగా ఉండాలి. సరైన సమయానికి ఆహారం తీసుకోవడం, వీలైనంత ఎక్కువ నీరు తాగడం, కాసేపు విశ్రాంతి తీసుకోవడం చాలా అవసరం. ఇక కుటుంబ జీవితం విషయానికి వస్తే, రోజంతా పని ఒత్తిడితో సాయంత్రం ఇంటికి చేరేసరికి కుటుంబ సభ్యులతో నవ్వుతూ మాట్లాడే ఓపిక కూడా మీకు ఉండకపోవచ్చు. దీనివల్ల ఇంట్లో వాతావరణం కొంచెం గంభీరంగా మారే అవకాశముంది. మీలోని ఒంటరితనం, బాధ్యతల భారం గురించి మీ భాగస్వామితో పంచుకోవడానికి ప్రయత్నించండి. వివాహిత దంపతులు, ప్రేమికులు ఒకరినొకరు అర్థం చేసుకుని మద్దతుగా నిలవాల్సిన సమయం ఇది. విద్యార్థులు తమ కెరీర్ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ కొంత ఒత్తిడికి గురవుతారు. ఒక ప్రణాళిక ప్రకారం చదువుకోవడం వల్ల ఈ ఒత్తిడిని జయించవచ్చు. గుర్తుంచుకోండి, కష్టాలు శాశ్వతం కాదు. ఈ రోజుని ధైర్యంగా ఎదుర్కొంటే రేపటి రోజు మీదే అవుతుంది. చివరిగా జూలై 15, 2025 మంగళవారం నాడు సోమవారం మీరు చూపిన ఓపికకు, పడిన కష్టానికి ప్రతిఫలం అందుకునే రోజు ఇది. నిన్నటి మేఘాలు తొలగిపోయి ఈ రోజు ఆకాశం నిర్మలంగా మారినట్టుగా ఉంటుంది. చంద్రుడు శని ప్రభావం నుండి పూర్తిగా బయటపడి మీ లాభస్థానమైన 11వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఇది మీ కోరికలు నెరవేరే స్థానం, లాభాలు చేకూరే స్థానం. దీనికి తోడు మంగళవారానికి అధిపతి, ధైర్యసాహసాలకు కారకుడైన కుజుడు మీ మూడవ ఇంట్లో కేతువుతో కలిసి ఉండటం వల్ల మీలో శక్తి, ధైర్యం రెట్టింపు అవుతాయి. ఉద్యోగస్తులకు ఇది ఒక అద్భుతమైన రోజు. నిన్న మిమ్మల్ని ఒత్తిడికి గురిచేసిన పై అధికారే ఈ రోజు మీ భుజం తట్టి బాగా చేశావని మెచ్చుకుంటారు. మీ శ్రమకు తగిన గుర్తింపు, ప్రశంసలు లభిస్తాయి. మీ ఆలోచనలను ధైర్యంగా, స్పష్టంగా చెప్పగలుగుతారు. దీనివల్ల మీ సహోద్యోగులలో మీకు గౌరవం పెరుగుతుంది. ఆర్థికంగా కూడా ఇది చాలా మంచి రోజు. లాభస్థానంలో చంద్రుని సంచారం వల్ల మీరు చేసిన పనులకు రావలసిన డబ్బు చేతికి అందుతుంది. స్నేహితుల ద్వారా లేదా పెద్దల ద్వారా ఆర్థిక సహాయం లభించవచ్చు. మీ బ్యాంక్ ఖాతాలో సానుకూల చలనం కనిపిస్తుంది. వ్యాపారస్తులలో నిన్నటి నిరుత్సాహం పోయి నేడు కొత్త ఉత్సాహం ఉప్పొంగుతుంది. మీలో పోటీతత్వం పెరుగుతుంది. మార్కెట్లో మీ పోటీదారులను అధిగమించడానికి కొత్త వ్యూహాలను పన్నుతారు. మీ ధైర్యమైన నిర్ణయాలు మీకు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. మార్కెటింగ్, కమ్యూనికేషన్ రంగాలలో ఉన్నవారికి ఇది చాలా అనుకూలమైన రోజు. మీ మాటలతో ఎవరినైనా ఇట్టే ఆకట్టుకోగలుగుతారు. విద్యార్థులలో కూడా పోటీతత్వం అగ్నిలా ప్రజ్వరిల్లుతుంది. పరీక్షలకు, పోటీలకు సిద్ధమవుతున్నవారు అద్భుతంగా రాణిస్తారు. వారి శక్తిని సరైన మార్గంలో పెడితే విజయం వారిదే.
అయితే ఇక్కడ మీరు ఒక చిన్న విషయాన్ని గుర్తుంచుకోవాలి. కుజుడి ప్రభావం వల్ల మీలో పెరిగిన శక్తి, ధైర్యం మీ మాటల్లో కూడా కనిపిస్తాయి. అవి ఒక్కోసారి కత్తిలా పదునుగా మారే ప్రమాదముంది. కాబట్టి కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా మీ తోబుట్టువులతో మాట్లాడేటప్పుడు కొంచెం సంయమనం పాటించండి. అనవసరమైన వాదనలకు దిగవద్దు. అదేవిధంగా ఆరోగ్యపరంగా శక్తివంతంగా ఉన్నప్పటికీ వాహనాలు నడిపేటప్పుడు, పనులు చేసేటప్పుడు తొందరపాటు, నిర్లక్ష్యం వద్దు. చిన్న చిన్న గాయాలయ్యే అవకాశముంది. వివాహిత దంపతులు, ప్రేమికులు నిన్నటి దూరానికి బదులుగా ఈ రోజు ఒకరికొకరు దగ్గరవుతారు. కలిసి బయటకు వెళ్లడానికి, ఆనందంగా సమయం గడపడానికి ఇది మంచి రోజు. మీరు మరింత చొరవ తీసుకుని మీ ప్రేమను వ్యక్తం చేస్తారు. అయితే మీ భాగస్వామితో మాట్లాడేటప్పుడు కూడా మీ మాటల్లో కఠినత్వం లేకుండా చూసుకోవడం మీ బంధానికి మరింత మేలు చేస్తుంది. మొత్తం మీద చూస్తే ఈ 3 రోజులు మీకు జీవితంలోని విభిన్న కోణాలను పరిచయం చేస్తాయి. ఆదివారం అదృష్టాన్ని ఆస్వాదిస్తూ, సోమవారం సహనంతో సవాళ్లను ఎదుర్కొంటూ, మంగళవారం మీ ధైర్యంతో విజయాలను అందుకుంటారు. గుర్తుంచుకోండి, గ్రహాలు మనకు దిక్సూచి లాంటివి. అవి కేవలం దారిని మాత్రమే చూపిస్తాయి. ఆ దారిలో ఆత్మవిశ్వాసంతో ఆనందంగా ప్రయాణం చేయాల్సింది మనమే. మీకు అంతా మంచే జరగాలని, మీరు ఎంచుకున్న మార్గంలో విజయం సాధించాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నాను. చూశారు కదండి, మిథున రాశివారికి రాబోయే 3 రోజులు ఎంత అద్భుతంగా ఉండబోతున్నాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో పంచుకోండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మా తదుపరి వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. ధన్యవాదములు.